ప్రభు రాకడ ఎంతో సమీపంగా ఉన్నది. మనం సిద్దపాటు కలిగి ఉన్నాం. ఏ క్షణం ప్రభు వస్తాడో మనకి తెలుసా? తెలియదు. దొంగ వలె వస్తానంటున్నాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు. కానీ మనం రాకడ కొరకు సిద్ధపాటు మనము కలిగి ఉండాలి. ఎప్పుడొచ్చినా సిద్ధంగా ఉండాలి. మరి యేసయ్య కొన్ని మాటలు చెప్పాడు. శిష్యులు అడిగారు, ప్రభువా నీ రాకడ ఎలా జరుగుతుంది, గుర్తులు కొన్ని చెప్పని అడిగారు. అయితే ప్రభు కొన్ని గుర్తులు చెప్తున్నాడు. ఏమని? ఆయన రాకడ సమీపంలో, ఆయన రెండవ రాకడ వచ్చేటప్పుడు అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధకులు, అబద్ధ క్రీస్తులు, నేనే యేసు ప్రభుని అని మోసం చేస్తారట. ప్రభువే చెప్తున్నాడు ఆ మాటలు శిష్యులతో. జాగ్రత్తగా వినాలి. అంతేకాకుండా యుద్ధములు, యుద్ధ సమాచారములు, యుద్ధాలు జరుగుతున్నాయి కదా. ఇప్పుడు మనం టీవీలో చూస్తూ ఉన్నాం. మూడు విషయాలు జాగ్రత్తగా మీరు నేర్చుకోవాలి. టీవీలో మనము లైవ్లో చూస్తున్నాం, యుద్ధాలు జరుగుతున్నాయి. యుద్ధములు, యుద్ధ సమాచారములని మనకు ప్రభువే చెప్పాడు. చూడటం అంటే దేంతో చూస్తాం మనము? కన్నులతో చూస్తాం. ఇప్పుడు మనం దేవుని యొక్క వాక్యం ఏం చేస్తున్నాము? చెవులతో వింటున్నాం. చూడాలి, వినాలి, సిద్ధపడాలి. ఇప్పుడు చెప్పండి మీరందరూ, చూడాలి, వినాలి, సిద్ధపడాలి. మూడు మాటలు మీరు నేర్చుకోవాలి. మళ్ళీ దేవుని చిత్తమై నేను ఎప్పుడు వచ్చినా కూడా ఈ అంశం నేర్చుకున్నాము, మా హృదయాల్లో ధ్యానించామని మీరు జాగ్రత్తగా వాక్యాన్ని భద్రపరచుకోవాలి. కాబట్టి ప్రభు రాకడ సమీపంగా ఉన్నది కాబట్టి మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. నీవు సిద్ధంగా ఉన్నావా? నేను సిద్ధంగా ఉన్నానా? మనం సిద్ధంగా ఉన్నామా మనం ప్రశ్నించుకోవాలి. కాబట్టి రాకడ గురించినటువంటి వర్తమానం చాలా సీరియస్గా జాగ్రత్తగా వినాలి అందరూ. సరే, మనము ఆ యొక్క టీవీలో చూస్తూ ఉన్నాం, లైవ్లో చూస్తూ ఉన్నాం యుద్ధాల గురించి. ప్రభు ఎలాగైతే చెప్పాడో అలాగే జరుగుతున్నది. యుద్ధములు, యుద్ధ సమాచారములు అవన్నీ జరుగుతున్నాయి. ఇంకా కరువులు, భూకంపాలు. ఇంకేమిటంటే ప్రభు చెప్పాడు, కరువులు వస్తున్నాయి, భూకంపాలు కూడా వస్తున్నాయి. ప్రతిరోజు ప్రపంచంలో ఎక్కడో చోట భూకంపం. ఈ సంవత్సరం ఎన్ని దేశాల్లో యొక్క వరదలు వచ్చినాయి మీకు తెలుసా? ఎన్ని దేశాల్లో ప్రజలు అలా కొట్టుకుపోయారట. ఇవన్నీ యేసయ్య చెప్పిన మాటలు అన్నీ నెరవేరుతున్నాయి, 100కి 100% నెరవేరుతున్నాయి. ఇంకా ప్రభు ఏమన్నాడంటే, మరి జనం మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము, ఒకరినొకరు ద్వేషించుకుంటారు. ప్రేమహీనత, ప్రేమ అనేది మనకి తగ్గిపోతున్నది. ఇంకా యేసయ్య ఏమన్నాడంటే, మరి చీకటి సూర్యుని కమ్ముతుందని, చంద్రుడు ప్రకాశించడు, ఆకాశంలోని నక్షత్రాలు రాలిపోతాయని. ఇంకా ప్రభు గర్భిణులకు పాలిచ్చే వారికి శ్రమ అంట.
రాకడ దినాల్లో గర్భిణులకు పాలిచ్చే వారికి శ్రమ. చూడండి, మనం ఎంత జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యము, ఈ యొక్క రక్షణ దినము ఇది, ఈ యొక్క రక్షణ కృపాకాలంలో మనము రాకడ గురించినటువంటి పూర్తి అవగాహన మనకు ఉండాలి. ఆయన యొక్క రాకడలో ఎత్తబడే గుంపులో మనము ఉండాలి. ఇంకా యేసయ్య ఏమంటున్నాడంటే, మరి క్రీస్తు ఎక్కడున్నాడు, క్రీస్తు అక్కడున్నాడని పలువురిని మోసం చేస్తారంట. చూడండి, నోవాహు దినాల వల్లే జరుగుతాయి. నోవాహు దినాల్లో కూడా జనులు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకుంటూ అలా ఉన్నారు. సడన్గా జలప్రళయం వచ్చింది. చూడండి, మరి అలాగా భయంకరమైన దినాల్లో మనం ఉండాం. మీరు చూస్తూనే ఉన్నారు, టీవీలో చూస్తూనే ఉన్నారు. భయమేది? దేవుని సేవకులు ఎన్ని గంటలకు అడిగాను, ప్రేయర్ ఎన్ని గంటలకు పెడుతున్నారంటే 11 గంటలకు అన్నాడు. మరి 12 దాటిపోయినా కూడా వస్తూనే ఉన్నాం. సిద్దపాటు, రాకడకి సిద్ధపాటుకు వెళ్ళినటువంటి వాళ్ళు బుద్ధిగల కన్యకలా, బుద్ధి లేని కన్యకలా? మీరే చెప్పండి. పెండ్లి కుమారుని ఎదుర్కోవడానికి సిద్ధపడ్డారు. ఎవరు? బుద్ధి కలిగిన వాళ్ళ, బుద్ధి లేని వాళ్ళ? బుద్ధి కలిగిన కన్యకలు. వాళ్ళు సిద్ధపాటు కలిగి ఉన్నారు. మనం సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు సమయానికి ముందు, మన సమయానికి దేవుని సేవకులు ఏ సమయమైతే నిర్ణయం చేశారో ఆ సమయానికి ముందు వచ్చి మనము కూర్చుంటే ఎంత ఆశీర్వదించబడతాం. ఏదో మన సిస్టర్ ఒక ఆమె వచ్చింది ముందుగానే. దేవుని స్తోత్రం. సో కాబట్టి ఏంటంటే రాకడ దినాల్లో మనం ఉన్నాం కాబట్టి నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎలా ఉండకూడదు? నిర్లక్ష్యంగా మనం ఉండకూడదు. ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈ యొక్క ప్రభు రాకడ గురించినటువంటి ఈ అంశంలో సిద్ధపాటుని గురించి నేను ముఖ్యంగా 3 విషయాలు మీకు బోధిస్తాను. ప్రకటన గ్రంథం ఎవరు రాశారు? యోహాను రాశాడు. ఎవరు రాశారమ్మా? యోహాను రాశాడు. మరి ప్రకటన గ్రంథం యోహాను తనకి ఇష్టమైన శిష్యుడికి తెలియజేశాడు యేసు ప్రభు. మరి ఇక్కడ పరలోకంలో జరిగే సంఘటనలు, భూలోకంలో జరగబోయే సంఘటనలు, మరి క్రొత్త ఆకాశం క్రొత్త భూమిలో జరగబోయే సంఘటనలు, ఇవన్నీ కూడా ప్రభు అయిన యేసు తన ప్రియమైన శిష్యునికి ఆ యొక్క యోహాను ద్వారాగా తెలియజేశాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి మన ఆ విషయాలను మనం తెలుసుకుంటున్నాం కదా, వింటున్నాం కదా. విన్నప్పుడు మనం ఏం చేయాలి? నెక్స్ట్ ఏం చేయాలి? సిద్ధపడాలి. ఏం చేయాలమ్మా? సిద్ధపడాలి. వినాలి, విని ఏం చేయాలి? సిద్ధపడాల. ఎవరు వింటారు? బుద్ధి కలిగిన కన్యకలు వింటారు. బుద్ధి కలిగిన కన్యకలు జాగ్రత్తగా వింటారు. బుద్ధి లేని కన్యకలు ఏం చేస్తారు? ఇదిగో కాళ్ళు ఇట్లా ఆరజేపుకాను, అటు ఇటు పక్కకు చూడును, ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారా చూడడము. అలాగ mind is absent, body is present, అలా ఉంటుంది. అలా ఉండకూడదు. సరే, యేసు ప్రభు శిష్యులు తనకు ప్రియమైన శిష్యుడైనటువంటి యోహాను గారికి ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైతే ఆ ప్రభు ఎలాగున్నాడు, ఆయన రూపం ఎలాగున్నది ఒకసారి మనము ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము చూడండి, మొదటి అధ్యాయము.